క్రమశిక్షణకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ దేశ స్వాతంత్ర ఉద్యమంలో ముందుండి పోరాటం చేసి మహిళలకు ఆదర్శంగా దుర్గాబాయి దేశ్ముఖ్ నిలిచారని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి కొనియాడారు. దుర్గాబాయి దేశ్ముఖ్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని ఆయన పిలుపునిచ్చారు. క్రమశిక్షణతో మెలుగుతూ దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సభ ఆధ్వర్యంలో జిల్లాలో విద్యా వ్యాప్తికి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. దేశవ్యాప్తంగా 33 సంస్థలను ఏర్పాటు చేసి మహిళలకు స్వయం శక్తి, స్వయం ఉపాధి మార్గాలను బోధిస్తూ మహిళా జాతికి చేస్తున్న సేవలు నిరంతరం కొనసాగాలని ఆయన ఆకాంక్షించారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలో నూతనంగా నిర్మించిన ఫిజియోథెరపీ కళాశాల భవనాన్ని ఆయన ప్రారంభించారు. త్వరలోనే నర్సింగ్ కళాశాలను ఇక్కడే ఏర్పాటు చేయాలన్న సంస్థ నిర్ణయాన్ని MLA స్వాగతించారు. అన్ని వర్గాల మహిళలకు స్వయం ఉపాధి మార్గాలను సూచించేలా శిక్షణా కేంద్రాన్ని ఇక్కడే ఏర్పాటు చేయాలని MLA యన్నం శ్రీనివాసరెడ్డి సంస్థ సభ్యులకు సూచించారు. ఆ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటుకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దుర్గాబాయి దేశ్ముఖ్ మహిళా సంఘం అధ్యక్షురాలు ఉషా కందా, ఉపాధ్యక్షురాలు లక్ష్మీ సుందరి, మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఐవి కృష్ణారావు, కళాశాల ప్రిన్సిపల్ హిమబిందు, జిల్లా ఆసుపత్రి వైద్యులు సంతోష్ కుమార్ సింగ్, అభివృద్ధి కమిటీ సభ్యులు బెజగం రాఘవేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహారెడ్డి, వినోద్ కుమార్, లక్ష్మణ్ యాదవ్, ఆనంద్ గౌడ్, సిరాజ్ ఖాద్రి, దుర్గాబాయి దేశ్ముఖ్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు పద్మవిభూషణ్ చిరస్మరణీయురాలు శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు భారతదేశంలోనే ఒక సుప్రసిద్ధమైన స్వాతంత్ర పోరాట యోధురాలు. అనేక పర్యాయాలు జైలుకు కూడా వెళ్ళి ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో మహిళల పాత్ర కూడా ఉంది అని చెప్పి ముందు వరుసలో నిలబడి రుజువు చేసిన దేశాన్ని అనేక కార్యక్రమాలతోటి రోజు వేలాది మంది మహిళలు తన కాళ్ళ మీద తాను నిలబడేటట్టుగా చేసిన మహనీయురాలు. ఎంతో దూరదృష్టితోటి ఆమె మొదలుపెట్టిన సంస్థలన్నీ ఈ రోజు దేదీప్యమానంగా సేవలు అందిస్తూ ఉన్నాయి. వారి తర్వాత వచ్చిన మేనేజ్మెంట్ టీం కూడా చాలా క్రమశిక్షణతోటి ఈ విద్యా సంస్థలను ముందుకు తీసుకుపోవడం, ఒక దూరదృష్టితోటి ఈరోజు వారు చెప్పిన విధంగా 33 ఇన్స్టిట్యూషన్స్ లా విస్తరించింది. ఈ ప్రాంగణం కూడా ఈ బిల్డింగ్ తోటి కొత్త కళను సంతరించుకుంది. రాబోయే రోజుల్లో వారు ఒక నర్సింగ్ కాలేజ్ కూడా ఇక్కడ మొదలు పెట్టాలని సంకల్పం ఈ ఇన్స్టిట్యూట్ వారు తీసుకున్నారు. వారికి మా అభినందనలు తెలుపుతూ సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ లో ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ మీరు ప్రారంభం చేస్తే మా యొక్క సంపూర్ణ సహకారాన్ని మీకు ఇస్తాము, ముఖ్యంగా మహిళల కోసం.
ఎందుకంటే సిటీ నడిబొడ్డున మంచి ప్రాంగణంలో, ఇంత విశాలమైన ప్రాంగణంలో మీ ఇన్స్టిట్యూషన్ ఉంది. దీనికి తోడుగా ఇంకొన్ని ఇన్స్టిట్యూషన్ కలిపితే ఇక్కడ చాలా మంది మహబూబ్ నగర్ లో మహిళలు వృత్తి నైపుణ్యం పెంపొందించుకోనికే ఊళ్ళో ఉన్నారు, ఆసక్తి కనబరుస్తా ఉన్నారు. మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ ఎక్స్పర్టీస్ ఉంది, ఎన్నో సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇన్స్టిట్యూషన్స్ నడిపిన చరిత్ర ఉంది, అనుభవం ఉంది. కాబట్టి మీరు ఆ బాధ్యతను ఒకవేళ మీరు తీసుకోదలుచుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా, మా పరంగా మా సహాయ సహకారాలు మీకు అందిస్తామని తెలియజేసుకుంటూ.